M four TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మనకి చాలా కష్టాలు పడుతూ ఉంటాము. ఈ కష్టాలు తీరి మంచి సమయం వచ్చింది అని తెలియజేయడానికి కొన్ని సంకేతాలు కనపడతాయి, గుర్తులు. మంచి రోజులు వస్తున్నాయి మీకు అని చెప్పేసి తెలియజేయడం కోసం మనకి కొన్ని సంకేతాలు కనపడతాయి. ఆ సంకేతాల గురించి మనం తెలుసుకుందాం. ఏ సంకేతాలు కనపడితే మంచి జరుగుతుంది మన జీవితంలో అని. అలాగే మనం ఎదురు వెళ్ళి వెళ్తుంటే వెళ్తుంటే ఎక్కడికైనా వెళ్తుంటే మంచి శకునం వచ్చిందనుకోండి, అది ఒక మనకు మంచి సంకేతం. ఎందుకంటే వెళ్ళిన పని చక్కగా పూర్తవుతుంది అనేటువంటి. అలాగే మన జీవితంలో ఇక నుంచి ఈ కష్టాలు పోయి మంచి జరుగుతుంది అనడానికి మనకు కొన్ని సంకేతాలు వస్తాయి. ఆ సంకేతాలు ఏంటి అనే దాని గురించి తెలుసుకుందాం. ముందుగా వినాయకుడి ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం. మనకి మంచి జరుగుతోంది అని అనడానికి మనకి సంకేతాలు ఏం కనపడతాయంటే, ఎవరైనా ఇంటికి మన ఇంటికి వచ్చి కొంచెం అన్నం పెట్టండి అని అడిగారు అనుకోండి, అది ఒక శుభ సంకేతం. ఎవరైనా సరే అనుకోని అతిథి, అనుకోని బిచ్చగాడు, అనుకోని స్వామీజీ, ఎవరైనా ఎవరైనా వచ్చి నాకు ఇంత అన్నం పెట్టమ్మా ఆకలేస్తుంది అని అడిగితే కనుక అది చాలా మంచి సంకేతం. మనకి పుణ్యకాలం ప్రవేశిస్తుంది అని చెప్పేసి మనం అర్థం చేసుకోవాలి. అలాగే భగవంతుడు ఎవరినో అడ్డం పెట్టుకుని వాళ్ళ ద్వారా మనకి పుణ్యాన్ని ప్రసాదించడం కోసం అలా వస్తున్నాడు. అందుకని అది మనం అర్థం చేసుకుని, సరిగ్గా అర్థం చేసుకుని మనం దాన్ని వినియోగించుకుని ఎవరైనా వచ్చి అన్నం అడిగితే వాళ్ళకి తప్పనిసరిగా మనం అన్నం పెట్టాలి. అది ఒక శుభం. ఇది బ్రాహ్మణుడు కంటే వేద బ్రాహ్మణుడు, బ్రాహ్మణుడు లేదా వేద బ్రాహ్మణుడు లేదా విద్యోపాసకుడు లేదా సన్యాసి లేదా గోమాత, ఇలా ఒకదానికంటే ఒకటి మనకి ఎక్కువ ఫలితాలు ఇస్తాయి వీళ్ళకి పెడితే. బ్రాహ్మణుడు కానీ లేదా వేద బ్రాహ్మణుడు కానీ లేదా విద్యను ఉపాసించిన ఉపాసించినటువంటి వ్యక్తి కానీ లేదా ఒక సన్యాసి, యతీశ్వరుడు, గురూజీ ఇలాంటి వాళ్ళు భిక్ష వేయమని అడిగినా, అలాగే గోమాత వచ్చి మన గుమ్మంలో నిలబడిన ఆహారం కోసం దానికి ఎంతో కొంత ఏ అరటిపండు ఒక అరటిపండు అయినా పెట్టండి ఆహారం.
ఇవి మనకి మన జీవితంలో శుభ సంకేతాలు. వీటికి మనం ఆహారం పెట్టడం వల్ల మనకు మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక రాబోయే కాలం అంతా కూడా మనకి మంచి జరుగుతుంది అనేటువంటి ఒక సంకేతం. నువ్వు కేకేసి అన్నం పెట్టడం కంటే వాళ్ళంతట వాళ్ళు వచ్చి అడిగి వాళ్ళు తింటే, అడిగి తింటే ఎక్కువ ఫలితం వస్తుంది. అలాగా నీ ముందుకు వచ్చి అడిగా చేజాతి అడిగితే కనుక అంతకంటే పుణ్యం ఇంకోటి లేదు. అలాగే ఆవు మన ఇంటి గుమ్మంలో వచ్చి మన ఇంటి గుమ్మంలోనే కూర్చుని ఉంటే మనం పెట్టేదాకా అది తిని వెళ్ళింది అనుకోండి, అంతకంటే పుణ్యం వేరే లేదు. అలాగే ఒక గోమాత ఇంటి ముందుకు వచ్చింది పిలవకుండానే, దానికి గ్రాసం కానీ అన్నం కానీ పళ్ళు కానీ పెట్టినట్లయితే అది చాలా సంతోషిస్తుంది. అలాగే పిలవకపోయినా కూడా ఒక సన్యాసి, ఒక విద్యోపాసకుడు, లేదా ఒక భాగవ భాగవతోత్తముడు, అలాగే లేదా ఒక వేదమూర్తి నీ ఇంటికి వచ్చాడు, కొన్ని కోట్ల జన్మం పాపం, మన పాపం కొన్ని కోట్ల జన్మల్లో చేసినటువంటి పాపం పోతుంది. వీళ్ళందరూ మన ఇంటికి వస్తే వచ్చి ఆకలైంది అన్నం పెట్టమని అడిగితే నీవు కానీ మనం అతనికి అత్యంత ఆతిథ్యం ఇచ్చినట్లయితే కనీసంలో కనీసం కాస్త మంచి తీర్థం, ఆహారం మన దగ్గర ఎక్కువ లేకపోవచ్చు, కనీసం కాస్త మంచినీళ్ళు తాగండి. అందుకనే పూర్వం ఎవరింటికన్నా ముందు మంచినీళ్ళు తాగండి అని మంచినీళ్ళు ఇచ్చేవారు. మంచినీళ్ళు మంచి తీర్థం ఇచ్చినా కూడా మనకి పుణ్యం వస్తుంది. అలాగే శంకరాచార్యుల వారు మారు వేషంలో వచ్చారని చెప్పేసి మనం భావించుకోవచ్చు. ఇలాగా జ్ఞానులు, యోగులు, బాబాలు అన్నం తిని వాళ్ళు అన్నం ఎందుకు తింటారు అంటే మన దగ్గర వాళ్ళకి ఆకలేసి కాదు, మన పాపాలను తీసేయడం కోసం వాళ్ళు మన అడిగి మన దగ్గర నుంచి ఆ భిక్షను స్వీకరించి వాళ్ళు మన యొక్క పాపాలని వాళ్ళు తొలగించి వేస్తారు. మన భిక్షను, మన దగ్గర ఉన్నటువంటి భిక్ష రూపంలో మన పాపాలను తీసుకుని ఆ భిక్షను వాళ్ళు తిని మన యొక్క పాపాలని వాళ్ళు తొలగిస్తారు. అందుకని వాళ్ళకి తప్పనిసరిగా మనం వీళ్ళకి పెట్టాలి. అలాగా తన భక్తుల యొక్క ఆకలిని తీర్చేందుకు భగవంతుడు మిక్కిలి సంతోషించి మనకి పుణ్యాన్ని మన ఖాతాలో జమేస్తాడు. అది మన పాపకర్మ చాలా మటుకు దాంతో వాళ్ళు తిని వెళ్తే కనుక తొలగిపోతుంది. అలాగే మహానుభావులకి మహానుభావులకు బుద్ధి ప్రచోదనం చేయిస్తాడు భగవంతుడు. నీ కర్మ తొలగించడానికి, నీ పాప కర్మ తొలగించడానికి వారు నీ ఇంటిని వెతుక్కుంటూ వెతుక్కుంటూ వస్తారు. నీవు పెట్టే పట్టెడు అన్నంతో నీ జన్మ జన్మల పాపాన్ని కూడా వాళ్ళు తీసివేస్తారు. నీవు పెట్టే పట్టెడు మెతుకుల కోసం వాళ్ళు రారు. మరలా నీవు రమ్మని బతిమాలనా కూడా రారు.
ఒకసారి పొమ్మని వెళ్ళిపోమంటే కనుక మళ్ళీ వాళ్ళని బతిమాలినా కూడా రారు. అందుకని వచ్చిన వాళ్ళని ఆకలితో వచ్చి అన్నం అడిగినటువంటి వాళ్ళని వెళ్ళిపోక వెళ్ళిపో వెళ్ళిపోమని చెప్పకుండా మనకు తోచిన ఆహారం వాళ్ళకి కనీసం మంచినీళ్ళైనా సరే వాళ్ళకి ఇచ్చి పంపాలి. ఒకసారి కనుక మనం కాదన్నామా మళ్ళా వాళ్ళు తిరిగి రారు. అలాగే ఇంటి ముందుకు వచ్చినటువంటి గోమాత కూడా అంతే. గోమాత మన ఇంటికి వచ్చి నిలబడింది అంటే దానికి ఆహారం పెడితే చక్కగా తిని వెళ్ళిపోయింది అనుకోండి, మనకు శుభం కలుగుతుంది. దాన్ని తరిమేసాం అనుకోండి, ఇంకా మళ్ళీ రమ్మంటే అది రాదు. ఒక్క అరటిపండుతోటి. అలాగే అమ్మ అన్నం పెట్టు తల్లి అని అడిగిన వానికి లేదనకుండా నువ్వు ఉన్నది పెట్టండి, మీ తరతరాలను కూడా వాళ్ళు ఆశీర్వదించి వెళ్తారు. తిండి దొరకక ఎవ్వరూ మీ ఇంటికి రారు. అందుకని తల్లులారా, అమ్మ ఒక్కటే గుర్తుపెట్టుకోండి, మీ ఇంటికి ఎవరు వచ్చి ఆహారం పెట్టమన్నా మంచినీళ్ళు ఇమ్మన్నా అలాగే గోమాత వచ్చినా ఇంత ఆహారాన్ని పెట్టండి, మీ పాపాలన్నీ కూడా పటాపంచలమైపోతాయి. మీకు ఎదురు జరిగేదంతా కూడా శుభం జరుగుతుంది. అలాగే ఎన్ని పనులున్నా కూడా వాళ్ళకి మీరు మానేసుకుని వాళ్ళకి ఆహారాన్ని పెట్టండి. ముందు ఆహారాన్ని పెట్టండి, వాళ్ళని పంపిన తర్వాత మిగతా పనులు చూసుకోండి. ఖాళీ కడుపుతో మాత్రం వాళ్ళని పంపకండి. ఖాళీ కడుపుతోటి వెంటనే మీకు శుభ ఫలితం కలుగుతుంది. ఖాళీ కడుపుతోటి మాత్రం వాళ్ళని పంపకూడదు. వాళ్ళ కడుపు నిండా భోజనం పెట్టించి వాళ్ళని పంపినట్లయితే మీ ఇంట్లో వెంటనే శుభం జరుగుతుంది. ప్రతిరోజు కూడా అన్నపూర్ణాదేవిని స్తోత్రం పఠించుకోండి. అన్నపూర్ణాదేవి, కాశీ అన్నపూర్ణ ప్రతిరోజు కూడా ఎంతో మందికి ఆ కాశీలో అన్నదానం చేస్తుంది చేస్తుంది. నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్య రత్నాకరీ నిర్ధూతాఖిల ఘోర పావనకరీ ప్రత్యక్ష మాహేశ్వరీ ప్రాళేయాచల వంశ పావనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతా అన్నపూర్ణేశ్వరి. ఇలాగా చక్కగా అన్నపూర్ణాష్టకాన్ని ప్రతిరోజు కూడా అన్నపూర్ణాష్టకాన్ని పఠించండి. అన్నపూర్ణ వల్ల మీకు సకల శుభాలు జరుగుతాయి. ఆ తల్లి అనుగ్రహం వల్ల మనకి సిరి సంపదలు లభిస్తాయి. మనకు లభించినటువంటి సిరి సంపదల్లో కొంత భాగాన్ని మాత్రం తప్పనిసరిగా ఈ దానం చేయండి. మీరు ఎంత దానం చేస్తే అంతగా పదింతలు మళ్ళా మీకు చేకూరుతుంది. అందుకని తప్పనిసరిగా మీరు మీ ఇంటికి వచ్చిన అతిథిని ఎవరిని కూడా ఖాళీ కడుపుతో పంపకుండా వాళ్ళకి కడుపు నిండా చక్కగా భోజనం పెట్టండి. అలాగే గోమాత మీకు ఎదురు వచ్చి మీ ఇంటి నిలబడింది, అలాగే అనుకోని అతిథులు మీ ఇంటికి వచ్చి ఆహారం పెట్టమని అడిగాడు అంటే అది ఒక శుభ సంకేతం. మీకు మంచి రోజులు ప్రాప్తిస్తున్నాయి, మంచి రోజులు వస్తున్నాయి అనేటువంటి అనుకోవడానికి మనకి ఒక శుభ సూచకం.
ఒక శుభసూచకం. దీన్ని అందరూ కూడా గమనిస్తారని ఆశిస్తూ మీ కుటుంబం అంతా కూడా సకల సౌభాగ్యాలతో విరాజిల్లాలను కోరుకుంటూ మీకు నా ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయమని కోరుతూ రాపాక వెంకట ప్రభాకర్.